హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? ఈరోజు ఎగ్ కర్రీ చేస్తున్నానండి. అంటే ఉడకబెట్టి కర్రీ చేసుకుని అలా కాకుండా త్వరగా మనకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్లో అయిపోయేలాగా కర్రీ చేస్తానండి. ఎగ్ కర్రీ ఎప్పుడు ఒకలాగా కదా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుందండి కర్రీ. కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదిగోండి బాండి పెట్టాను, దీంట్లో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఇప్పుడు నూనె మరిగిపోయింది, మనం ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందామండి. ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. అండి ఉల్లిపాయలు మగ్గినాయి కదండి, దీంట్లో కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇంకొంచెం సేపు ఫ్రై అవ్వాలండి. అండి ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయి కదండి, దీంట్లో ఒక స్పూన్ కారమును ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందామండి.
బ్లెస్సీ
ఇవి మంచిగా కలుపుకుందాం.
సాపది జాను
ఇది కొంచెం మంచిగా కలుపుకుందామండి.
బ్లెస్సియా వస్తుంది వస్తుంది వస్తున్నాం.
ఓకే అండి, దీంట్లో కొంచెం కొత్తిమీరని కరివేపాకు వేసుకుందామండి. ఇది కొంచెం కూడా ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందామండి.
ఫోన్ ఇస్తాను, ఒక్క నిమిషం వస్తాను, వస్తాను, వచ్చేస్తాను.
కొంచెం వేసుకుందాం వాటర్. ఓకే అండి, దీంట్లో కొంచెం వాటర్ వేసాం కదా, ఇప్పుడు ఎగ్స్ కూడా వేసేసుకుందామండి. ఎగ్స్ అలా మా ఫోర్ ఎగ్స్ అండి, మొత్తం అలా వేసేసి మొత్తం నాలుగు వేసేసుకుందామండి. నాలుగు గుడ్లు ఇలా దీంట్లో వేసేసుకున్నానండి.
జాను ఏం చేస్తున్నావు?
దీన్ని మనం కదపకుండా మూత పెట్టేద్దామండి. కాసేపు దాకా మూత పెట్టేసి తర్వాత చూద్దామండి.
నేను ఐదు ఒకటి.
అండి కర్రీ చూసారండి, నూనె పైకి వచ్చేసింది కదండి, కర్రీ కూడా అయిపోయి వచ్చిందండి. ఇదిగోండి ఎగ్గు. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి. ఇన్స్టెంట్ అంటే త్వరగా అయిపోవాలి అని అనుకునే వాళ్ళు, బ్యాచిలర్స్ ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు త్వరగా అయిపోవాలనుకుంటే కర్రీ ఇలా ఒక పది పదిహేను నిమిషాల్లో మనకి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఎగ్ కర్రీలు అంత మాటికి ఒకటే కాకుండా ఇట్లా కూడా చేసుకుని తింటే బాగుంటుంది. ఓకే అండి, ఈ కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Okay friends, bye.